హలో అండి, welcome to Renuka's Culinary. ఇవాల్టి మన వీడియోలో ఇడ్లీ, దోశ వేటిలోకైనా సరే చాలా టేస్టీగా ఉండే హోటల్ స్టైల్ కొబ్బరి చట్నీని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. kobbari chutney తయారు చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరిని ఒక కప్పు వరకు తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే 4 లేదా 5 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇందులోనే 3 లేదా 4 వెల్లుల్లి రెమ్మలు, చిన్న ముక్క అల్లం, అలాగే 2 టేబుల్ స్పూన్ వరకు వేపిన శనగపప్పును వేసుకోవాలి. 2 రెమ్మల వరకు కరివేపాకు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కోర్స్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోనే తగినన్ని నీళ్ళు వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చట్నీలోకి పోపు పెట్టుకోవాలి. పోపు కోసం స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయిన తర్వాత ఇందులోనే హాఫ్ టీ స్పూన్ చప్పున శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక ఎండుమిరపకాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, పోపు మొత్తం బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపుని ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న చట్నీలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే kobbari chutney రెడీ అయిపోయినట్టే. ఈ కొబ్బరి చట్నీని ఇడ్లీ, దోశ వేటిలోకైనా సరే సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తప్పకుండా చెప్పడం మర్చిపోవద్దు. Thank you for watching.